ఒకరు మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నారనే విషయాన్ని కూడా ఈరోజు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకున్న వారికి కూడా శుభదినముగా ఉంటుంది. మరి ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోదలుచుకున్నారో వారు మరి తల్లిదండ్రుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా మీరు వారి వారి యొక్క సమ్మతిని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు బంధువుల మధ్య ఎటువంటి విభేదాలు లేకుండా చూసుకోవాలి. ఏదైనా విభేదాలు ఉన్నా కూడా చక్కగా మాటల ద్వారా పరిష్కరించుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అర్హత కలిగిన వ్యక్తులు సంప్రదించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రవర్తనల ప్రభావాన్ని కొనసాగిస్తారు. అంతటా వేగాన్ని చూపిస్తారు. లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాలు కూడా అనుకూలంగా మారుతాయి. సాంప్రదాయ పరంగా పనులు కొనసాగిస్తారు. నైతిక విలువలకు ప్రాముఖ్యత కూడా లభిస్తుంది. ఉత్తమ వ్యక్తులు కూడా ఈరోజు కలుస్తారు. డబ్బు విషయాలు అనుకూలంగా మారుతాయి. ఈరోజు రాశివారు ముఖ్యమైన విషయాన్ని బాధ్యతాయుతంగా ఉంచుకోగలుగుతారు. సామాజిక కార్యకలాపాలు వేగవంతంగా కొనసాగుతాయి. సోదరులతోటి పరస్పర చర్యను పెంచుకుంటారు. వాణిజ్య విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. చుట్టుప్రక్కల వాతావరణం అనుకూలంగా మారుతుంది. సంబంధాలలో ఆనందం పెరిగిపోతుంది. ప్రైవేటు విషయాలపై ఆసక్తిని పెంచుకుంటారు. ఇక వ్యక్తిగత విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇంటి చుట్టుప్రక్కల వారి ప్రవర్తన మీద ఈరోజు ఒక దృష్టి పెట్టి ఉంచాల్సి ఉంటుంది. ఈరోజు వ్యవస్థపై శ్రద్ధ చూపడం వల్ల మేలు కలుగుతుంది. వివిధ సందర్భాలలో సున్నిత తత్వాన్ని కొనసాగించాలి. ఆనందం యొక్క కమ్యూనికేషన్ పెరుగుతుంది. కావలసిన సమాచారాన్ని పొందొచ్చు. వివిధ విషయాలలో కూడా వేగాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు కావలసిన సమాచారం పొందటం సాధ్యమవుతుంది. ఈ రాశి వారు మాత్రం తమ యొక్క ప్రవర్తన కారణంగా అందరి దృష్టి కూడా మళ్లించుకోవడంలో సఫలీకృతం అవుతారు. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొనాలనుకుంటున్నారో వారు మరి పాల్గొనడానికి ఉత్తమమైనటువంటి సమయం. మరి ఈరోజు మరి చూసినట్లయితే కనుక ఎవరైతే రెజ్యూమ్లు పంపించాలనుకుంటున్నారో వారు కూడా మరి రెజ్యూమ్లను పంపించడానికి విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి రోజుగా ఉంటుంది. మరి శుభదినముగా చెప్పుకోవచ్చు. ఎవరైతే మరి ఎవరికి ఆటంకాలు ఎక్కువగా అవుతున్నాయో, ఆటంకాలు విపరీతమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉన్నాయో వారు మాత్రము ఈరోజు దోష నివారణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. వారు ఈరోజు తెల్ల జిల్లేడు చెట్టు వేరుని కనుక వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించి ఆ తర్వాత మరి ఆ వేరును సంకటహర గణేష స్తోత్రం మరి పఠిస్తూ గనక మీరు కుడి చేతి కంకణానికి కట్టుకున్నట్లయితే మీకు ఈరోజు మంచి దోష నివారణ జరిగిపోతుంది. మరియు ఈరోజు మీరు దాంట్లో సఫలీకృతం అవుతారు. ఏ పని చేపట్టినా కూడా దాంట్లో సఫలీకృతం అవుతారు, విజయవంతులు అవుతారు. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. మరి ఉద్యోగం ఏ కంపెనీల నుండి ఉద్యోగం రావాలనుకుంటున్నారో ఆ కంపెనీల నుండి ఉద్యోగం అవకాశాలు కూడా పెరిగిపోతాయి. విశ్వాసం కూడా పెరిగిపోతుంది. జీవిత భాగస్వామి నుండి కూడా మద్దతు లభిస్తుంది. కుటుంబంలో ఆనందం మరి శాంతి ఉంటుంది. ఈ రాశివారి డబ్బు లాభంతో బాగా సంతోషంగా అయితే ఉంటారు. ఈరోజు ప్రభుత్వ సంబంధిత పనులు కూడా జరుగుతాయి. మరియు ఈరోజు కృషికి తగ్గ ఫలితాలను కూడా పొందుతారు. నిలిచిపోయిన ఏదైనా పని ఉన్నా కూడా అది పూర్తయిపోతుంది. డబ్బు ప్రయోజనాల కోసం మీరు మీ ప్రయత్నాలను పెంచాల్సి ఉంటుంది. డబ్బు ప్రయోజనాలు ఈరోజు మీకు అందే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రయత్నాలను బట్టి ఈరోజు మీకు డబ్బు చేతికి బాగా అందుతుంది. నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. తొందరగా చెడు పరిస్థితి నుండి బయటకు వస్తారు. ఈ రాశి వారి ఆలోచనల ద్వారా మెరుగైన ఫలితాలు సంపాదించుకోగలుగుతారు. మరియు వృత్తిలో పురోగతికి అవకాశాలు కూడా ఉంటాయి. నాయకత్వ సామర్థ్యం కూడా మరింత పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సీనియర్లతోటి సమావేశం కూడా ఉండే అవకాశం ఉన్నది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక లక్కీ సంఖ్య 1, లక్కీ కలర్ అయితే పగడపు. పరిహారం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.